విజయవాడలో వరద అనంతరం చేపట్టాల్సిన సహాయక చర్యలపై ప్రభుత్వం దృష్టి సారించింది. అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో అనేక కాలనీల్లో వరద ప్రభావం తగ్గడంతో పారిశుద్ధ్య పనులు వేగంగా జరుగుతున్నాయి. మురుగు కాలువల్లో చేరిన పూడికను తొలగించడంతో పాటు వరద ప్రభావంతో రోడ్లపైకి కొట్టుకొచ్చిన చెత్త, ఇసుక, మట్టిని తొలగిస్తున్నారు. వరద ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనుల కోసం రాష్ట్రంలోని వివిధ మున్సిపాలిటీలు, నగర పంచాయతీల నుంచి పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులు వచ్చారు. విజయవాడలో వరద అనంతరం చేపట్టాల్సిన సహాయక చర్యలపై ప్రభుత్వం దృష్టి సారించింది. అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో అనేక కాలనీల్లో వరద ప్రభావం తగ్గడంతో పారిశుద్ధ్య పనులు వేగంగా జరుగుతున్నాయి. మురుగు కాలువల్లో చేరిన పూడికను తొలగించడంతో పాటు వరద ప్రభావంతో రోడ్లపైకి కొట్టుకొచ్చిన చెత్త, ఇసుక, మట్టిని తొలగిస్తున్నారు. వరద ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనుల కోసం రాష్ట్రంలోని వివిధ మున్సిపాలిటీలు, నగర పంచాయతీల నుంచి పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులు వచ్చారు. విజయవాడలో వరద అనంతరం చేపట్టాల్సిన సహాయక చర్యలపై ప్రభుత్వం దృష్టి సారించింది. అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో అనేక కాలనీల్లో వరద ప్రభావం తగ్గడంతో పారిశుద్ధ్య పనులు వేగంగా జరుగుతున్నాయి. మురుగు కాలువల్లో చేరిన పూడికను తొలగించడంతో పాటు వరద ప్రభావంతో రోడ్లపైకి కొట్టుకొచ్చిన చెత్త, ఇసుక, మట్టిని తొలగిస్తున్నారు. వరద ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనుల కోసం రాష్ట్రంలోని వివిధ మున్సిపాలిటీలు, నగర పంచాయతీల నుంచి పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులు వచ్చారు. విజయవాడలో వరద అనంతరం చేపట్టాల్సిన సహాయక చర్యలపై ప్రభుత్వం దృష్టి సారించింది. అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో అనేక కాలనీల్లో వరద ప్రభావం తగ్గడంతో పారిశుద్ధ్య పనులు వేగంగా జరుగుతున్నాయి. మురుగు కాలువల్లో చేరిన పూడికను తొలగించడంతో పాటు వరద ప్రభావంతో రోడ్లపైకి కొట్టుకొచ్చిన చెత్త, ఇసుక, మట్టిని తొలగిస్తున్నారు. వరద ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనుల కోసం రాష్ట్రంలోని వివిధ మున్సిపాలిటీలు, నగర పంచాయతీల నుంచి పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులు వచ్చారు.